నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. వచ్చేది పండుగల సీజన్, క్రిస్మస్, సంక్రాంతి, ఈ రెండు కూడా పెద్ద పండుగలేనండి. ఆయా మతాల వారికి సంబంధించి ప్రతి వారు కూడా పర్చేజ్ చేస్తారు, తక్కువ నుంచి ఎక్కువ వరకు కూడా. అంటే ఎవరెవరికి ఎలా కావాలి అని అనుకున్నది. నేను ఏంటంటే బడ్జెట్ రేంజ్లో చాలా వెరైటీస్ని మీకు చూపిస్తూ వస్తున్నాను. చాలా వరకు కూడా మంచి బడ్జెట్ రేంజ్లో, అంటే 1000 రూపాయల లోపల కూడా చూపిస్తున్నాం. కానీ ఇక పెద్దగా ఫ్యాబ్రిక్ బాగుండట్లేదండి. ఎందుకు అది తీసుకుని మళ్ళీ వెంటనే పాడైపోయి బాధపడటం కంటే కూడా కొంచెం ఒక రూపాయి ఎక్కువైనా మంచి క్వాలిటీ చూపిస్తే బాగుంటుందనేదే నా ఆలోచన. Sri Narayani sari showroom KPHB metro స్టేషన్కి పక్కనే ఉంది. వీరి నుంచి నేను ఎన్నో చీరలు అందించానండి. పండగ స్పెషల్గా కొత్త వెరైటీతోటి మేము ముందుకు వచ్చేసాము. చాలా మంచి వెరైటీస్ అండి అన్నీ కూడా. నారాయణి శారీ షోరూమ్ గురించి కొత్త వారికి, అంటే మనం కొత్తగా యాడ్ అవుతున్నారు చెప్పాలి కాబట్టి, ప్యూర్ వెరైటీకి వచ్చేటప్పటికి నాకు చాలా బాగా నచ్చుతాయి. అలాగే రీజనబుల్ ప్రైస్ కూడా ఉంటుంది. ఇక్కడ ఈ స్టోర్లో ఏంటంటే 275 రూపాయల నుంచి చీర మొదలయ్యి 30,000 పై వరకు కూడా ఉంటాయి. ఇక ఈ చిన్న చీరలు అయితే మనకి 1000 లోపల అయితే చాలా బాగుంటాయండి. డైలీ యూజ్ కానీ, లేకపోతే పెట్టుబడులు అంటే మ్యారేజెస్లో ఎవరికైనా పెట్టాలన్నా, రిటర్న్ గిఫ్ట్స్గా అంటారు కదా, అలా ఇవ్వాలనుకున్నా మీకు బాగా యూజ్ అవుతాయండి. అలాగే ఏదైనా ఒక థీమ్గా 10 చీరలు ఒకటే కలర్ ఇలాంటివి తక్కువలో కావాలనుకున్నా కూడా మీరు ఆ స్టోర్లో చక్కగా తీసుకోవచ్చు. ఒకవేళ లేకపోతే ఆర్డర్ పెట్టుకుంటే తెప్పిస్తారు కూడా. చాలా మంచి వెరైటీస్ని ఈరోజు మీకు చూపించబోతున్నాను. వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. తినబోతు రుచేందుకు ఎలాగో నారాయణ వారి దగ్గర చాలా బాగుంటాయి కాబట్టి ఇక మనం డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోతాం. ముందు చీరలు చూసేద్దాం, ఆ తర్వాత లాస్ట్లో మాట్లాడుకుందాం.
శ్రీనారాయణి శారీ షోరూమ్ నుంచి మనం ఫస్ట్ చూసేది టస్సర్ కట్ వర్క్ శారీ. ప్యూర్ టస్సర్ అని చాలా చోట్ల చెప్తున్నారు, కానీ ఇది ప్యూర్ టస్సర్ కాదండి, ప్రీమియం క్వాలిటీ వస్తుంది. ప్యూర్ టస్సర్లో అంటే మనకి టస్సర్ కంటే ముందు వచ్చేది ప్రీమియం క్వాలిటీ. దీనికి ఏం చేశారంటే కలంకారీ డిజైన్ స్టైల్లో ఎంబ్రాయిడరీ చేసి ఆ తర్వాత దానికి కట్ వర్క్ చేశారు. ఆ కట్ వర్క్ కూడా ఎంత హెవీగా ఇచ్చారో చూడండి. మళ్ళీ బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి మొత్తం బార్డర్ వచ్చింది. చీరలో రెండు వైపులా కూడా సేమ్ బార్డర్ ఈక్వల్గా ఉంది. పెద్ద బార్డర్, అంత కట్ వర్క్ ఈ ధరకైతే రాదు. శ్రీ నారాయణి శారీ షోరూంలో చాలా వరకు కూడా హోల్సేల్ ధరలోనే ఇవ్వడం జరుగుతోంది. ఇది కూడా చాలా బాగుందండి. వీటికి ఏంటంటే హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చారు బాగా. ఈ డిజైన్ వచ్చి 4180 రూపీస్. ఇందులో మరొకసారి బ్లాక్, చాలా బాగుంది బ్లాక్ శారీ. మిడిల్లో అంతా ప్లెయిన్ ఇచ్చి రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా వచ్చిందండి. ఫెస్టివల్ కలెక్షన్ అని చెప్పచ్చు. పండగలకి చాలా చక్కటి శారీస్ ఇవి. 4180 రూపీస్లో మీకు వస్తున్నాయి. సేమ్ బ్లౌజ్కి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
ఆ కట్ వర్క్ కూడా ఏమి సింపుల్గా లేదు, కంచి బోర్డర్ స్టైల్లో బిగ్ బోర్డర్, అది కూడా చీరకి రెండు వైపులా. Next tussar, premium quality tussar అంటే దీంట్లో కట్ వర్క్ తోటి మరొక డిజైన్. ఇది కలంకారీ క్రీపర్ డిజైన్ లాగా ఎంబ్రాయిడరీ చేసి ఆ తర్వాత కట్ వర్క్ ఇచ్చుకుంటూ వచ్చారు. ఇది కూడా చాలా బాగుంది. కట్ వర్క్ పైన ఏం చేశారంటే థ్రెడ్ తోటి ఆ ఫ్లవర్స్ని వీవ్ చేశారు. ఎంత బాగుందో చూడండి. అంటే మొత్తం ఎంబ్రాయిడరీ చేశారు. ప్రీమియం క్వాలిటీ టస్సర్ శారీస్లో క్రీపర్ డిజైన్ వచ్చింది, కట్ వర్క్ చేశారు. ఇది కూడా 4180 రూపీసే, 4180 రూపాయలు. దీనికి బ్లౌజ్ మాత్రం కొంచెం డిఫరెంట్గా వచ్చింది. బ్లౌజ్ అంతా కూడా చిన్న చిన్న ఫ్లోరల్స్ లాగా ఎంబ్రాయిడరీ చేశారు. అంతకుముందున్న శారీకేమో హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. దీనికి ఏంటంటే ఫ్లోరల్ ఇచ్చారు, అంటే శారీలో ఉన్న ఆ ఫ్లవర్ని మ్యాచ్ చేస్తూ బ్లౌజ్ ఇచ్చారు. నెక్స్ట్ కలర్ కూడా చాలా బాగుంది. చాలా బాగున్నాయి ఈ చీరలు. ఫెస్టివల్ కలెక్షన్ అండి, సంక్రాంతి స్పెషల్. 4180 రూపీస్కే మీకు ఈ శారీస్ వస్తున్నాయి. Premium quality tussar cut work saris. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్, రఫ్ అండ్ టఫ్గా చాలా బాగా మన్నుతుంది. ఈ కలర్ అయితే చాలా బాగుంది. నేను నారాయణ రెడ్డి గారికి చెప్పాలండి ఈ కలర్ పక్కన పెట్టమని, అంత బాగుంది చీర, నాకు చాలా బాగా నచ్చింది కలర్. బాగున్నాయి టస్సర్ శారీస్, బాగున్నాయి, చాలా బాగున్నాయి. అంతకుముందు చూసిన డిజైన్లో బ్లాక్ చాలా బాగుంది. అంటే మిగిలిన కలర్స్ బాగాలేదని కాదు, నాకు నచ్చింది బ్లాక్. క్రీపర్ స్టైల్లో ఇచ్చారు. ఎంబ్రాయిడరీ చక్కగా ఒక్కొక్క ఫ్లవర్ని ఎంబ్రాయిడరీ చేశారు. బ్లౌజు కూడా మొత్తం వస్తుంది, పైపింగ్ లాగా వచ్చి మొత్తం వస్తుంది, అంటే చిన్న చిన్న పూల బంచెస్ లాగా. నెక్స్ట్ కలర్ ఇది కూడా బాగుంది, రస్ట్ కలర్, కొత్త ఇటుకుంటుంది కదా ఆ కలర్లోకి వస్తుంది. ఈ చీరలు 4180 రూపీస్కి వస్తాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది స్క్రీన్ షాట్ తీసి స్టోర్ వారు పంపిస్తే వారు మీకు చక్కగా కొరియర్ చేస్తారు. నెక్స్ట్ డిజైన్ ఇది ఇంకా బాగుంది. మంచి violet colour and royal blue రెండు మిక్స్. తర్వాత దీని మీద ఇచ్చిన గులాబీల డిజైన్ని ఎంబ్రాయిడరీ చేశారు, చేసి కట్ వర్క్ చేశారు. ఎంత బాగుందో చూడండి. పళ్ళు చాలా రిచ్గా వచ్చింది. పళ్ళు అంతా కట్ వర్క్ వచ్చి పిచ్వాయి ప్రింట్ కూడా వచ్చిందండి. అదే సారీ, పిచ్వాయి ప్రింట్ స్టైల్లో ఎంబ్రాయిడరీ చేసి కట్ వర్క్ చేశారు. ఇది కొంచెం పెరుగుతుంది. ఇది ప్రైస్ వచ్చి 4600 ఉంది. చాలా బాగుంది ఈ డిజైన్ అయితే, ఇంకా అసలు మాటలు లేవండి, అంత బాగుంది. నా మార్కులో చెప్పాలంటే మాటలు లేవు. 4600. నెక్స్ట్ రెడ్ శారీ, ఇది ఇంకా బాగుంది.
నేను అసలు ఫస్ట్ శారీస్ చూపించినప్పుడు బ్లాక్ తీసుకుందాం అనుకున్నా, సెకండ్ దాంట్లో బ్లూ అనుకున్నా, ఇప్పుడేమో మళ్ళీ ఇంకో కలర్ తీసుకోవాలనిపిస్తుంది. ఇది కూడా డిజైన్ చాలా బాగుంది. పిచ్వాయి ప్రింట్ ఎంబ్రాయిడరీ చేశారు. చక్కగా ఫ్లోరల్ డిజైన్ లాగా చాలా బాగా ఫ్లోరల్ అంటే ఒక్కొక్క పువ్వులతోటి లత డిజైన్ లాగా ఇచ్చి దాని మీద మళ్ళీ కట్ వర్క్ చేశారు. ఇది బ్లౌజ్, హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది, చాలా బాగుంది. నెక్స్ట్ ఈ కలర్ చాలా బాగుందండి, ఇది తీసుకోవాలనుంది. పింక్ కలర్ మంచి ఫ్లోరల్ తోటి ఉన్న చిన్న చిన్న సెల్ఫ్ ప్రింట్ తోటి ఉన్న బ్లౌజ్ వేసుకుంటే టస్సర్ బ్లౌజ్ చాలా బాగుంటుందండి చీర మీద. ఇది కూడా కలర్ చాలా బాగుంది. ఇదే మీరు ప్యూర్ టస్సర్కి ప్యూర్ టస్సర్ పట్టుకు వెళ్ళిపోతే 10,000 పైనే, లోపల అయితే రాదు. ఇవి premium quality tussar saris 4600, tussar cut work saris ఇవన్నీ. నెక్స్ట్ టస్సర్ కట్ వర్క్ శారీలో ఇదొక డిజైన్. ఇది ఏంటంటే పార్సీ వర్క్ ఇచ్చారు. ఆ ఫ్లోరల్ డిజైన్ అంతటిని పార్సీ వర్క్ స్టైల్ అంటారు. ఎంబ్రాయిడరీ చేశారండి, ఎంత బాగా చేశారు. చేసి మళ్ళీ కట్ వర్క్ ఎంత బాగా చేసుకొచ్చారో చూడండి, చాలా బాగా చేశారు కట్ వర్క్, చాలా బాగుంది చీర. ఈ చూపించే శారీస్ అన్నీ కూడా premium quality tussar saris with cut work తోటి ఉన్నాయి. ఇది మళ్ళీ మీకు ధర మారుతుంది, 5100 వరకు ఉంది. అంటే ఇందులో క్వాలిటీ డిజైన్లు పెరుగుతున్న కొద్దీ ధర పెరుగుతూ వెళ్తుంది. చాలా బాగుంది ఈ చీర. ఇది బ్లౌజ్. బ్లౌజ్ మనకి ప్లెయిన్ ఇచ్చారు, హ్యాండ్స్ కైనా బార్డర్ ఇచ్చారా? ఏమి ఇవ్వలేదు, ఓన్లీ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. మీరు అలా వెళ్ళొచ్చు, లేదు అని అనుకుంటే ఆ పార్సీ వర్క్ స్టైల్లో ఆ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, అందులో కలర్ ఏదైనా మీరు ప్లాన్ చేసుకున్నా కూడా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ కలర్ మంచి యాష్ కలర్, డిజైన్ చాలా బాగుంది. రెండు వైపులా కూడా ఈక్వల్గా ఇచ్చారు, పార్సీ వర్క్ చేశారండి. ఈ శారీస్ ఏంటంటే 5100 వరకు ఉన్నాయి. కొంచెం హెవీ వర్క్ ఇది. ప్రీమియం క్వాలిటీ టస్సర్ తీసుకుని వీటిపైన హెవీ వర్క్ చేసుకుంటూ వెళ్ళారు. చాలా బాగున్నాయి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు సంక్రాంతికి ఊరు వెళ్ళే వాళ్ళు ప్లాన్ చేసుకుంటూ ఉంటారు కదా, మీరు ఈ షాప్కి వెళ్ళి మీ పండగ స్పెషల్ శారీస్ అన్నీ కూడా, అంటే మీరు పండగకి తీసుకోవాల్సిన అనుకున్న చీరలన్నీ కూడా ఇక్కడ మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. శ్రీ నారాయణి శారీ షోరూమ్ వచ్చి KPHB metro స్టేషన్కి పక్కనే ఉంది.
మెయిన్ రోడ్డుకండి, మంచి మార్కెట్లో ఉంది. సో మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి ఇంకా ఎక్కువ కలెక్షన్ ఉంటుంది. మనం వీడియోలో కొంతవరకే చూపించగలుగుతాము. ఇవి అవుట్ ఆఫ్ స్టేషన్ అంటే వేరే వేరే ఊర్లలో ఉన్న వారికి ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవడానికి వీలుగా కొన్ని వెరైటీస్ని చూపించడం జరుగుతుంది. సిటీలో ఉన్నవారు మాత్రం డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. నెక్స్ట్ శారీ ప్రీమియం క్వాలిటీ టస్సర్లోనే కట్ వర్క్ చాలా హెవీగా వచ్చింది. రెండు వైపులా బిగ్ బోర్డర్ అండి. శారీ మొత్తం big border, creeper design embroidery చేసి మొత్తం కట్ వర్క్ చేశారు. పెద్ద బార్డర్ చేశారు చూడండి ఎంత బాగుందో. పైపింగ్ ఉంది. మళ్ళీ పళ్ళు దగ్గర కూడా హెవీగా చేశారు. ఇది కూడా మీకు 5100కి వస్తుంది. చాలా బాగున్నాయి ఈ చీరలు. పండగ స్పెషల్ అంటే స్పెషల్లానే ఉన్నాయి. నేను ఫస్ట్ టైం ఇటువంటి కట్ వర్క్ ఇంత హెవీ వర్క్తో శారీస్ చేయడం అనేది ఫస్ట్ టైం. కొత్త కలెక్షన్ రాగానే మనకి శ్రీ నారాయణ శారీ షోరూమ్ వారు ఇస్తూ ఉంటారు వీడియోలు. సో మీరు వీడియోలు ఫాలో అయిపోతే చక్కగా మీరు చూసుకుని ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ కూడా వెళ్ళొచ్చు. ఈ కలర్ మళ్ళీ వచ్చిందండి, బాగుంది ఇది కూడా. పళ్ళు దగ్గరికి వచ్చేటప్పటికి ఏంటంటే మనకి చుట్టూ చెంగు అంతా వచ్చేటప్పటికి ఏంటంటే రెండు వైపులా వస్తుంది. లోపలికి వెళ్ళేటప్పటికి ఒకవైపే పెద్ద బార్డర్ వస్తుంది. బ్లౌజ్ అంటే తగ్గుతూ వెళ్తుంది. లోపలికి వెళ్ళే కొద్దీ కూడా ఈ డిజైన్ పళ్ళు దగ్గర ఎక్కువ వస్తుంది, లోపలికి వెళ్ళే కొద్దీ తగ్గుతుంది. హ్యాండ్స్కి అలా వస్తుందండి. హ్యాండ్స్కి కూడా మంచిగా వర్క్ వచ్చింది. 5100లో మీకు ఈ శారీస్ వస్తాయి. నెక్స్ట్ మరొక కలర్, ఇది కూడా బాగుంది. ఒక రకమైన పింక్లో డిఫరెంట్ కలర్, చాలా బాగుంది శారీ. మొత్తం ఎంబ్రాయిడరీ చేస్తారు. ఆ క్రీపర్ డిజైన్ అదంతా కూడా ఎంబ్రాయిడరీ చేసిన తర్వాత కట్ వర్క్ చేస్తారు. మళ్ళీ హ్యాండ్స్ కూడా చాలా చక్కగా డిజైన్ వచ్చింది. ఇది ఏంటంటే పళ్ళు దగ్గర నుంచి ఎక్కువ స్టార్ట్ అయ్యి లోపలికి వెళ్ళే కొద్దీ తగ్గుతూ వస్తుంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది, చాలా డీసెంట్గా ఉంది. దీనికి మీరు పింక్ కానీ పింక్ బ్లౌజ్ ట్రై చేస్తే చాలా బాగుంటుంది, లేదంటే అందులో ఉన్న బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. ఇవి 5100లో వస్తాయి. చాలా బాగున్నాయి saris. Premium quality tussar saris, cut work. ఈ ఓన్లీ కట్ వర్క్లోనే చాలా వెరైటీస్ అండి. మొత్తం 7 రకాలని చూపిస్తున్నాం, 7 రకాల డిజైన్స్. ఇంత కలెక్షన్ దొరకాలన్నా కూడా కష్టమే. ఇంకా చాలా ఉంటాయి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఇక్కడ ఏంటంటే 275 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 30,000 వరకు కూడా శారీస్ అందుబాటులో ఉంటాయి. ఇప్పుడు చూసిన ఈ డిజైన్ వరకు ఏంటంటే 5100.
కలర్ కూడా చాలా బాగుంది, మంచి కలర్, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా చాలా చక్కగా ఇచ్చారు. నెక్స్ట్ ఫుల్ పార్సీ వర్క్ అండి. ఫుల్ పార్సీ వర్క్ ఎక్కువగా చేసి కట్ వర్క్ కొంచెం అంటే కింద వైపు బోర్డర్ లాగా చాలా అందంగా చేసుకుంటూ వచ్చారు, ఎక్కడా కూడా ఎంబ్రాయిడరీ పాడవకుండా. ఇది కొంచెం పెరుగుతుంది మీకు. 5870 ఉంది, 5870 రూపాయలు. చాలా ఎక్కువ ఎంబ్రాయిడరీ వర్క్, వర్క్కే చాలా అవుతుంది. ఇంక రెడ్ అయితే మాటలు లేవు, చాలా బాగుందండి రెడ్ శారీ. ఇదే రెడ్ నేను ప్యూర్ ఆర్గంజాలో పార్సీ వర్క్ తీసుకున్నానండి, సేమ్ శారీ. అలా ఆర్గంజా ఇష్టపడిన వారికి టస్సర్ చాలా బాగుంటుంది. కట్ వర్క్ కింది వైపున చేశారు, అంటే ఆ ఫ్లోరల్ పాడవకుండా ఆ డిజైన్ అంతా అలా ఉంచి కింది వైపు అంతా కూడా కట్ వర్క్ చేసుకుంటూ వచ్చారు. చాలా బాగుంది. 5870కి వస్తాయి, 5870 రూపాయలు. ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్. వీటిల్లో ఇంత డిజైన్ ఉన్నప్పుడు కాంట్రాస్ట్ కంటే కూడా అదే బ్లౌజ్కి వెళ్ళిపోతే బాగుంటుంది, ఎందుకంటే బాడీ అంతా ప్లెయిన్ ఇచ్చి అక్కడక్కడ ఫ్లవర్స్లో అలా ఇచ్చారు కాబట్టి. లేదంటే ఒకసారి కాంట్రాస్ట్ కూడా ట్రై చేయొచ్చు. ఇది కూడా బాగుంది. టమాటా రెడ్, మంచి కలర్, టమాటా రెడ్లో వచ్చింది. 5870లో మీకు ఈ శారీస్ వస్తాయి. ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీరు నారాయణి శారీ షోరూమ్ వారి పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. నేను ఒకవేళ ఏదైనా ఒక 200-300 అదే ఒక 200-300 రూపాయలు ఏమైనా నేను రాంగ్గా చెప్తే కనుక ఒకసారి మీరు ఫైనల్ చేసుకోండి, ఆ ప్రైస్ ఫైనల్ చేసుకుని తీసుకోండి. ఒక్కొక్కసారి పొరపాటు చెప్పే అవకాశం ఉంటుంది కాబట్టి మీరు ఒక్కసారి తీసుకునే ముందు ఎక్కువ ఏం కాదు, 300-400 500 బిలోలో ఏమైనా చేంజెస్ ఉంటే కనుక మీరు స్టోర్ వారిని అడిగి ఫైనల్గా తెలుసుకుని శారీ బుక్ చేసుకోండి. ఈ చీరలు అయితే చాలా బాగున్నాయి, క్వాలిటీకి చూసుకోకర్లేదు, ఎందుకంటే నేను ఈ ప్రీమియం టస్సర్ శారీస్ చాలా చూస్తున్నాను కాబట్టి 2.5 ఇయర్స్గా క్వాలిటీకి ఎటువంటి ఇబ్బంది లేదు. మొత్తం పార్సీ వర్క్ స్టైల్ వచ్చింది, soft fabric. Sri Narayani sari showroom వచ్చి KPHB metro స్టేషన్కి పక్కనే ఉంటుంది. ఇది కూడా కలర్ చాలా బాగుంది, చాలా అందంగా ఉంది ఈ కలర్. ఫంక్షన్స్కి చాలా బాగుంటుందండి, పండగలకు కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ శారీ ప్రీమియం క్వాలిటీ టస్సర్లో మనం మరొక కొత్త వెరైటీ చూస్తున్నాము. ఎక్కడా కూడా మీరు చూసుండరు, ఇవన్నీ కూడా కొత్త డిజైన్స్, నేనే చేయలేదు ఇంతవరకు. ఎందుకంటే మార్కెట్లో వస్తున్న చాలా వరకు శారీస్ మన ఛానల్లో వీడియోస్ ద్వారా చూపించడం జరుగుతుంది. అసలు ఇప్పుడు చూస్తున్న వెరైటీ అయితే నేను ఎక్కడా చేయలే.
ఇది డిఫరెంట్గా ఎలా ఉందంటే బార్డర్ పళ్ళు అంతా కూడా కట్ వర్క్ చేసేసారు. మిడిల్కి వచ్చేటప్పటికి ఏంటంటే ఎంబ్రాయిడరీ చేశారు. సాధారణంగా ఇప్పటివరకు మనం బార్డర్లో ఎంబ్రాయిడరీ చూసి కట్ వర్క్ చూసాం. ఇది అలా కాకుండా చాలా బాగుంది ఈ చీర అయితే. ఇది 6300 వరకు పడుతుంది. చాలా కొత్తగా ఉన్నాయి శారీస్, కొత్త డిజైన్స్ చాలా బాగున్నాయి. 6300 వరకు ఉన్నాయి షోరూంలో ప్రస్తుతం. ఇవి ఇంకా అంటే మంచి ట్రెండింగ్లో ఉన్నాయండి. అంటే ఒక మాటలో చెప్పాలంటే ఎక్కువ వచ్చిన వారందరూ కూడా ఇవి ఎక్కువగా తీసుకుంటున్నారు. మన సబ్స్క్రైబర్లు, మన వ్యూవర్స్ కోసం కొన్ని మంచి కలెక్షన్స్ నేను మీకు చూపించడం జరుగుతోంది. కలర్స్ కూడా సెలెక్టివ్గా తీసుకుని వీడియో కాల్లో చూసుకుని తీసుకున్నాకే నేను వీడియోని అప్లోడ్ చేస్తాను. చాలా బాగున్నాయి. ఇక మనం కట్ వర్క్ అన్నీ చూసేసాం. నెక్స్ట్ ఇటాలియన్ క్రేప్లోకి వెళ్ళిపోదాం. ఇటాలియన్ క్రేప్ వచ్చి మిడిల్ అంతా కూడా నెమళ్ళ డిజైన్ వచ్చి బెనారసీ బార్డర్, బెనారసీ పళ్ళు, పెద్ద బార్డర్ అండి, కంచి బార్డర్ స్టైల్లో వచ్చింది. ఈ శారీస్ని మళ్ళీ మీరు డిజైన్ చేసుకోవచ్చు కూడా. మళ్ళీ మధ్యలో చూడండి బుటీస్ వచ్చాయి, సిల్వర్ బుటీస్. చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ ముట్టుకుంటేనే తెలుస్తోంది. ఇటాలియన్ క్రేప్ వస్తుంది ఇది, ప్రీమియం క్వాలిటీ శారీస్. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటే మాత్రం వదలనండి, అంత బాగుంది. ఈ వైట్ అయితే ఇంకా అసలు మాటలు లేవు. ఈ చీరలు ప్రైస్ చెప్పలేదు కదా, మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. 3000, ఓన్లీ 3000. ఎందుకంటే ఇవి బయట 5 వరకు కూడా ఉన్నాయి. 3000కే మీకు ఈ శారీస్ వస్తున్నాయి. నారాయణి శారీ షోరూంలో చాలా వరకు కూడా హోల్సేల్ ధరలో మీకు ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఈ ధరకైతే మీకు రావు. చాలా బాగున్నాయి. పండగ స్పెషల్గా మీరు ఈ శారీస్ని బుక్ చేసుకోవచ్చు. బ్లౌజ్ కూడా చాలా బాగుంది, డిజైనర్ బ్లౌజ్. 3000కే కంచి బార్డర్ తోటి వస్తుంది. ఇది ఇంకా బాగుంది శారీ. ఆ బుటీ తెలుస్తుంది కదా, అంత పెద్ద పెద్ద మ్యాంగో బుటీస్ని ఆ శారీస్ అంతా ఇచ్చి డిజిటల్ ప్రింట్ ఇచ్చారు. తర్వాత బార్డర్ పళ్ళు అంతా కూడా బెనారసీ స్టైల్లో వీవింగ్ తోటి వచ్చింది. ఆ తర్వాత డిజైనర్ బ్లౌజ్. ఇవి 5500 వరకు ఉన్నాయి, 4900 నుంచి. ఇంక ఇదైతే మాటలు లేవండి, నారాయణ గారికి చెప్పి ఖచ్చితంగా పక్కన పెట్టించాలి, అంత బాగుంది చీర. 3000కే వస్తున్నాయి. ప్యూర్ అంటే ప్రీమియం క్వాలిటీ వస్తుంది. మరి ప్యూర్ అని చెప్పకూడదు, ఎందుకంటే చాలామంది ప్యూర్ అని చెప్తూ ఉంటారు, కానీ ఇది ప్యూర్ కాదు, premium quality. Narayani sari showroom వారు ఉన్నది ఉన్నట్టే చెప్పమన్నారు, నేను అదే చెప్తున్నా. Premium quality crepe sari 3000. ఇంక ఈ లావెండర్ అయితే అస్సలు మాట్లాడడానికి ఇంకేమీ లేవు, వెతుక్కోవాల్సి వస్తుందండి మాటలు, అంత బాగుంది. మిడిల్ అంతా కూడా డిజైన్ 3D print స్టైల్లో చాలా అందంగా వచ్చింది చీర.
కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. బ్లౌజ్ కానీ శారీ కానీ చాలా బాగుంది. నెక్స్ట్ డిజైన్స్ అండి. ఇవి క్రేప్ వస్తాయి. ఇవి కూడా ఇటాలియన్ క్రేప్ శారీసే. ఇవి మళ్ళీ కొంచెం మారుతాయి, డిజైన్ అవి మారుతాయి. యాంటిక్ బార్డర్ స్టైల్లో వస్తుంది, డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. ఇవి ఫ్లోరల్ ప్రింట్ స్టైల్లో వచ్చాయి. ఇవి ఏంటంటే కుక్క 600 పెరుగుతాయి, 3600. ఇంకా ఈ బ్లాక్ అండి, ఇదైతే ఇంకా అసలు మాటలు లేవు. ఈ ధరలకి రావండి, అది మాత్రం వాస్తవం. మీకు ఈ ధరలకైతే ఈ చీరలు రావు, చాలా తక్కువ ధరలో వస్తున్నాయి. 3600 అంటే చాలా వరకు బెటర్ ప్రైస్. 4950 నుంచి 59 వరకు ఉంటాయి ఈ శారీస్. చాలా వరకు కూడా తక్కువకు వస్తున్నాయి, ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా. 3600కు వస్తున్నాయి. మీకు నచ్చితే మీరు హాయిగా తీసుకోవచ్చు. పండగ స్పెషల్గా ఇవన్నీ కూడా మనకి మంచి ఆఫర్ ధరలో వచ్చినట్టే. ఈ బ్లౌజ్ కూడా డిజైన్ ఇచ్చారు చూడండి, అంటే ఫ్రంట్ బ్యాక్ మొత్తం వీవింగ్ ఇచ్చారు, హ్యాండ్స్ కూడా వీవింగ్ వచ్చింది. చాలా బాగుంది చీర, బ్లౌజే హైలైట్ అవుతోంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. పండగలకి సరైన శారీస్ ఇవి. 3600కే బెస్ట్ శారీస్ అంతే. చాలా బాగున్నాయి శారీస్. ఈరోజు ఈ వీడియోలో చూపించిన అన్ని చీరలు కూడా చాలా బాగున్నాయండి. చాలా మంచి కలెక్షన్ చూపిస్తున్నాము. ఇక పండగల స్పెషల్గా మీకు నచ్చినవి ఏమైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ప్రీమియం క్వాలిటీలో చూస్తున్న tussar cut work saris, premium quality crepe saris, ఈ రెండు కూడా చాలా బాగున్నాయి. బెనారసీ బార్డర్ స్టైల్లో వచ్చింది, చాలా బాగుంది. ఆ ఫ్యాబ్రిక్ కూడా మంచి క్వాలిటీ అండి. రేటు తగ్గింది కదా, వేరే చోట మేము 5000 కొన్నాం, ఇక్కడ ఫ్యాబ్రిక్ బాగాలేదేమో అనుకోవద్దు, అంతకంటే బాగుంటుంది. Premium quality 3600. Next ఇది కూడా పాచి గ్రీన్లోకి వస్తుంది, మిడిల్ డిజైన్ చాలా బాగుంది కలర్. వీటికి ఏంటంటే డిజైనర్ బ్లౌజులు వస్తాయి. లాస్ట్ టైం చూపించిన టస్సర్ శారీస్ అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఎందుకంటే నారాయణి శారీ షోరూమ్ నుంచి ఏది చూపించినా కూడా మంచి క్వాలిటీతోటి, అలాగే మనకి ధర కూడా రీజనబుల్గా ఉండేలాగానే శారీస్ని చూపించడం జరుగుతుంది. మీరు స్టోర్కి వెళ్ళినా కూడా ఇదే ధర ఉంటాయి. nagasree diaries చూసామని చెప్పండి, ఇంకా మంచి క్వాలిటీ, మంచి మంచి కలర్స్, అంటే మిగతా క్వాలిటీ ఇవ్వరని కాదు, ఇంకా మంచి డిజైన్స్ని మీకు చూపిస్తారు. ఈ స్టోర్లో ఏంటంటే మీకు 275 అంటే 275 రూపాయల నుంచి 275 నుంచి స్టార్ట్ అయ్యి ఈ శారీస్ 30,000 వరకు ఉంటాయి. ఇది కూడా చాలా బాగుంది. ఇంత హెవీ వీవింగ్, ఇంత డిజైన్, ఇంత వచ్చినా కూడా 3600కే మీకు ఈ శారీస్ వస్తున్నాయి. క్రేప్ శారీస్ అండి ఇవన్నీ కూడా, ప్రీమియం క్వాలిటీ క్రేప్. మంచి అంటే ఇప్పుడు ప్యూర్ అని చెప్పిస్తున్నారు, సేమ్ అది ఫ్యాబ్రిక్. 3600లో మీకు ఈ శారీస్ వస్తాయి. ఏదైనా నచ్చిందుంటే మీరు పిక్ తీసి స్టోర్ వారు పంపించి, అంటే మార్క్ చేయండి, పంపించండి. ఆన్లైన్ ద్వారా కూడా మీరు తెప్పించుకోవచ్చు. చాలా పని, పండగ అంటే చాలా పనులు ఉంటాయి కదా, ఓన్లీ చీర కోసమే తిరుగుతూ కూర్చోలేము. సో ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసేసుకోవచ్చు. అటువంటి కలెక్షనే నేను nagasree diaries ద్వారా మీకు చూపించడం జరుగుతోంది. నేను స్టోర్కి సంబంధించిన అన్ని వివరాలు కూడా డిస్క్రిప్షన్లో ఇస్తానండి. గూగుల్ మ్యాప్ సహాయంతో మీరు చక్కగా స్టోర్కి వెళ్ళొచ్చు. అలాగే ఇంకా ఎక్కువ వెరైటీస్ ఉంటాయి. శుభకార్యాలు వంటివి ఉన్నప్పుడు మీరు పెట్టుబడి కావాలంటే మీకు చాలా వెరైటీస్ ఇక్కడ దొరుకుతాయి. 275 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 1000 రూపాయల లోపే చాలా మంచి చీరలు వస్తాయి. అలా అంటే ఎవరి బడ్జెట్ ప్రకారం వారు ప్లాన్ చేసుకోవచ్చు. ఈ ఇటాలియన్ క్రేప్లో అంటే ప్రీమియం క్వాలిటీ ఇటాలియన్ క్రేప్లో 3000, 3600 ఆ రేంజెస్లో ఉన్నాయి. ఇంకా ఏదైనా కొంచెం డిఫరెన్స్ ఉండొచ్చేమో, 1-200 అయినా ప్రైస్ ఉంటే కనుక ఒకసారి అడగండి, మీరు ఫైనల్ చేసుకుని తీసుకోవచ్చు. అన్నీ బాగున్నాయి. ఫ్లోరల్ ప్రింట్ స్టైల్లో వచ్చాయి. బార్డర్ కూడా బాగా ఇచ్చారు. ఒకవేళ వీటితోటి మీరు ఏదైనా క్రాప్ టాప్ కానీ ఏదైనా డిజైన్ చేయించుకోవాలనుకున్నా కూడా మీరు చీర మీకు చాలా మంచి బడ్జెట్లో వస్తుంది, తీసుకుని కూడా మీరు డిజైన్ చేసుకోవచ్చు. కలర్ ఇది కూడా చాలా బాగుంది, ఇది కూడా చాలా బాగుంది. అన్ని చీరలు బాగున్నాయి ఈరోజు. ఇక మీదే ఆలస్యం. Sri Narayani sari showroom KPHB metro స్టేషన్కి పక్కనే ఉంది. ఈ శారీస్ అన్ని కూడా సంక్రాంతి స్పెషల్ అండి. సంక్రాంతి స్పెషల్ శారీస్ అంటే ఫెస్టివల్ కలెక్షన్.
చూసారు కదండి, శ్రీ నారాయణి శారీ షోరూమ్ నుంచి ఎప్పుడూ కూడా బెస్ట్ క్వాలిటీ అనేది మీకు అందిస్తూ వస్తున్నాను. ఈసారి కూడా అంతే, చాలా బాగున్నాయి. ఫెస్టివల్ కలెక్షన్గా చాలా మంచి వెరైటీ. ఇంకా ఇవనే కాదు, ఆల్ వెరైటీ పట్టుల్లో కూడా గద్వాలు ఇవన్నీ కూడా మీకు అందుబాటు ధరల్లో ఉంటాయండి. చందేరి పట్టు ఉంటాయి, తర్వాత టస్సర్లో ఉంటాయి. అన్నీ కూడా మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను పండగల దృష్టిలో ఉంచుకుని వీక్కి 2 వీడియోల లేదా 3 వీడియోలు అనేది మీకు అందిస్తాను. మరి ఛానల్ని ఫాలో అవుతుండండి. పండగల సీజన్ కాబట్టి మార్కెట్లో వచ్చిన కొత్త వెరైటీనే మీకు చూపించడం జరుగుతుంది. ఏది పడితే అది మనం చూపించట్లేదు. ఇంకా ఎవరు కొనకుండానే మనం ముందు చూసేస్తాం అనమాట. మీకు ఏదైనా నచ్చేస్తే మీరు వెంటనే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్కి వెళ్ళొచ్చు. ఈ వీడియో కనుక నచ్చేస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.